Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి నా పోలిపాడ్యమి పూజను అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడైతే టైం 5 అవుతుంది. నేనైతే స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. అలానే చేతికి గోరింటాకు కూడా పెట్టుకున్నా చూడండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా పూజలు ఏ వచ్చినా సరే నైటే మొత్తం అన్నీ చేసేసుకుంటాను అనమాట. ముగ్గులు వేయడం అన్నీ నైటే చేసేసుకుంటాను. కానీ నేను నైట్ అయితే నాకు అవ్వలేదు. ఇంకా మార్నింగ్ లేచి ఇవన్నీ చేశాను. 4 గంటలకు లేచాను. 4 గంటలకు లేచి ఇంకా ఇల్లు తుడిచి, ఇల్లు మళ్ళీ మఫ్ కొట్టి, బయట మఫ్ కొట్టి, ముగ్గులు అయ్యి అన్నీ వేసుకొని నేను స్నానం చేసినప్పటికీ 5 అయిపోయింది. ఇంకెదిగో చూస్తున్నారు కదా, ఇల్లంతా కూడా ఇలా నీట్గా సర్ది పెట్టేసుకున్నా. నైట్ ఓన్లీ గిన్నెలు తోమి గ్యాస్ మాత్రమే క్లీన్ చేశాను. మిగిలిన అన్నీ కూడా వదిలేసాను అనమాట, మార్నింగ్ చేస్తానని. ఇంకా బేషన్ కూడా రాత్రినే తోమి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ కూడా పట్టేసుకుంటున్నా. సో బేషన్ కూడా చక్కగా పసుపు రాసి బొట్లన్నీ పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు వీటన్నిటిని కూడా బయటికి షిఫ్ట్ చేసుకోవాలి కదా, ఇంకా అవన్నీ పనులు కూడా చేసుకోవాలి. ఇంకా అలానే ఇదిగోండి బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నా పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడాను బయటికి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇక్కడ పసుపు రాసి ముగ్గు వేసి ఈ బేషన్ని దానిపైన పెట్టడానికి ఇక్కడైతే ఏర్పాట్లు రెడీ చేసుకుంటున్నాను. అలానే మన సంస్కృతి సాంప్రదాయాల గురించి నాకు అనిపించింది చిన్నదిగా మీతో షేర్ చేసుకుంటాను. నార్మల్గా అయితే మనం అంటే ఏది చూసినా మన సాంప్రదాయాలు, మన ఇతిహాసాలు, మన పూజలు, మన పండగలు ఏది చూసినా అందులో ఏదో ఒక బెనిఫిట్ ఎప్పటికీ ప్రతి జనరేషన్కి అది సంబంధించినట్టుగానే ఉంటుంది. అది ఆ టైంకి అది మనం వాడుకోవాలి అన్నట్టుగానే ఉంటుంది కదా ప్రతిదీ కూడాను. అసలు ఇవన్నీ కూడాను ఎప్పుడో అన్ని పురాణాలు ఎప్పుడో మనకు ముందే చెప్పేసాయి అనమాట, ఎప్పుడు ఏం జరుగుద్ది, ఎలా చేయాలి, ఏంటి అన్నది. సో నాకు ఇదంతా చేస్తుంటే అదే అనిపించింది, దాన్నే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు పోలిపాడ్యమి కదా, అండ్ మనకి పోలివార స్టోరీ ఉంటుంది కదా, ఆవిడ ఎలా మోక్షాన్ని పొందారు, ఎలా వెళ్ళిపోయారు వైకుంఠానికి అన్నది చెప్తారు కదా. సో ఆ కథ వినేటప్పుడు నాకు ఒకటే గుర్తొచ్చిందనమాట. అంటే ముందు ముందు యుగాలు మారిపోతాయి, జనరేషన్ మారిపోతుంది, అప్పుడు ఇంత సులుబాటు ఉండదు అని ముందుగానే ఆమె చక్కగా ఇంట్లోనే ఒక తొట్టిలో దీపాలు వదిలింది. ఆ కథ మనం తెలుసుకొని ఇలా ఇంట్లో చేసుకోవచ్చు అన్నది ఆ మొక్క ఏదైతే ఉందో అది నాకు బాగా కనెక్ట్ అయిందనమాట. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఆవిడ ఎందుకు అలా చెయ్యాలి, చెరువులు కరువా, నూతులు కరువా, ఇక్కడ ఏంటి కరువా అన్నట్టుగా ఉంటుంది కదా ఒకానొకప్పుడు విలేజ్ల్లో. ఇప్పుడు విలేజ్ల్లో కూడా ఎవరు చేయట్లేదు. సో ఇలాంటి లైఫ్లో ఒకటి వస్తాయి, ఇలా జనరేషన్ మారిపోతుంది. ఎప్పటికైనా సరే మన ఇతిహాసాలు మర్చిపోకూడదు, మన సాంప్రదాయాలు పాటించాలని అప్పుడే ఈ యొక్క స్టోరీ అన్నది క్రియేట్ చేయడం అన్నది నాకు చాలా అదొక సర్ప్రైజ్గా అనిపించింది అనమాట. సో ఆ స్టోరీ తలుచుకుంటూ, అమ్మవారిని తలుచుకుంటూ నేను కూడా ఈరోజు పూజ అయితే ఇలా చేసేసాను. ఇదిగోండి నిమ్మడొక్కల్లోని అలానే కొబ్బరి చెప్పులో కూడా వేసుకున్నాను. అలానే తులసమ్మ వారికి కూడా పూజ చేసుకున్నాను. ముందైతే తులసమ్మనే పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ చూస్తుండగానే తెల్లారిపోతుంది. ఇంకా దీపాలు అయితే తొందరగా వదిలేయాలని చెప్పేసి ముందు అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే తులసమ్మవారిని పూజ చేసుకుంటున్నాను.
ఈ పోలిస్వర్గం కథ ఎంతమంది విన్నారు, ఎంతమందికి తెలుసా అన్నది నాకు తెలియదు, కానీ నేనైతే ఈ ఒక్క విషయానికి మాత్రం బాగా కనెక్ట్ అయ్యాను అనమాట. సో మనం ఇంట్లోనే ఉండి కూడాను ఇలా ఏదైనా చిన్నపాటి నీటి సదుపాయం చేసుకొని దీపాలు వదిలేసుకోవచ్చు అన్నది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడే కాదు, నేను దుబాయ్లో ఉండేటప్పుడు కూడా ఇలానే చేసుకునేదాన్ని. సో ఇప్పుడైతే మనం ఇంకొంచెం తొందరగా లేచి ఒకరిద్దరిని మెత్తాయించుకొని ఏ చెరువుకైనా వెళ్ళొచ్చు. కానీ విదేశాల్లో మన తెలుగు వాళ్ళకి అలాంటిది సదుపాయం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళకి కూడాను ఇది చాలా బాగా నాకు నచ్చింది. సో ఈ విధంగా అయితే ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకున్నందుకు మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాలాగే ఎంతమంది ఈ పాయింట్ని కనెక్ట్ అయ్యారు అన్నది కూడా చెప్పండి. అలానే నా పూజా విధానం ఎలా అనిపించింది, ఎలా చేసుకున్నాను అన్నది కూడా చెప్పండి. సింపుల్గా అయితే చేసుకున్నాను, ఏదో వీడియో తీస్తున్నానో లేదా ఎవరికో చూపించాలనో ఆడంబరానికి పోవాలి అనుకోలేదు. సింపుల్గా ఏం చేయాలా అన్నది అదే చేద్దాం అన్నట్టుగా అయితే సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడైతే ప్రసాదం కూడా పెట్టేసుకుంటున్నాను. ఒక్క ఆకు ఒక్క అలానే ఖర్జూరం కలకంద అంటాం కదా, అది కూడా పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, ఫైనలీ నా పూజ అయితే అయిపోయింది. దీపాలు కూడా చాలా తొందరగా ఆవితి అయిపోయాయి. ఇంకా పూజ అంతా కూడా అయిపోయి ఇలా ప్రశాంతంగా లోపల నుండి బయటికి చూస్తే చాలా పాజిటివ్గా అనిపించింది. మా ఫ్లాట్లో అయితే ఇంకెవ్వరూ నిద్ర లేవలేదు, మేబీ లేచి లోపల ఉన్నారేమో, బయటకు అయితే ఎవరూ రాలేదు. ఇంకా ఇంట్లో కూడాను ఈ విధంగా దీపారాధన అయితే చేసేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. నేను చెప్పే విషయాలు మీకు ఎలా అనిపించాయి ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. నా పూజా విధానం ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.